ఇటా?
వద్దులే, వద్దులేరా. అరే వద్దులే,
ఎందుకు?
వద్దు. కారు పోతుందా?
అరే ఎందుకు పోదురా?
ఏ వద్దులే సంత, వెనకాల తిప్పు.
ఇక్కడ ఆపుదామా? ఇక్కడ ఆపి ఇద్దరు నడుచుకుంటావమ్మా?
ఎంత దూరం ఉంది?
గీర్నిరా.
మనం నడుచుకుని పోదాం పద.
ఏమోరా, వచ్చేసినాం రా మనం.
Welcome to Gajuwaka Ramesh YouTube channel. So guys, ఈరోజు అయితే మేము టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. ఆ టెంపుల్ ఏంటంటే రామగుండం టెంపుల్. ఈ రామగుండం టెంపుల్ తెలంగాణ రాష్ట్రం పెదపల్లి జిల్లా రామగుండం మండలానికి చెందిన గ్రామం. 2016 అక్టోబర్ 11న చేసిన తెలంగాణ జిల్లాలో పునర్వ్యవస్థీకరణకు ముందు ఈ గ్రామం పాత కరీంనగర్ జిల్లాలో ఇదే మండలంలో ఉండేది.
మనకు 2.5 కిలోమీటర్ ఈ కంకర్ ఉంది. 2.5 కిలోమీటర్ మనకి కంకర్లో ఉందండి.
రోడ్డు మంచిగా పోతుందా?
మళ్ళీ ఫ్రెష్ అవుతుంది.
సో గాయస్, ఇంకా కాస్త దగ్గరలో ఉన్నాం, కానీ మాకు రూట్ అయితే తెలియదు. గూగుల్ మ్యాప్ ద్వారా మేము వెళ్ళబోతున్నాం. మాకు చాలా టెన్షన్గా అయితే ఉంది, ఎందుకంటే ఇక్కడ ఒక్క వెహికల్ కూడా కనబడటం లేదు. ఇక్కడ వైల్డ్ యానిమల్స్ కూడా తిరుగుతుంటుంటాయంట.
ఇటా? అద్దులే అద్దులేరా, అరే అద్దులే
ఎందుకు?
అద్దు, కారు పోతారా?
అరే ఎందుకు పోదురా?
ఏ వద్దులే సంత, వెనకాల తిప్పు.
ఇక్కడ ఆపుదామా? ఇక్కడ ఆపి ఇద్దరు నడుచుకుంటావమ్మా?
ఎంత దూరం ఉంది?
గీర్నిరా
నడుచుకుని పోదాం.
ఏమోరా, వచ్చేసినాం రా మనం. గీడున్నాం.
4 minutes అట.
అరే ముంగల్కే ఉన్నాం.
తగ్గేదే లేదనుకుంటూ వెనకడుగు వేయకుండా ముందుకు మాత్రం వెళ్తున్నాం, ఎంత దూరమైనా సరే. ఫైనల్గా చేరుకోవాలని అనుకుంటున్నాం, చేరుకుంటాం కూడా.
ఇటు ఎటు ఉంది? పైకి వెళ్తున్నా రూటు? ఎటు ఉంది రూటు? రూట్ ఉంది.
వాళ్ళైతే భయంతోనైతే మాత్రం ఉన్నారు. నేనైతే వైల్డ్ యానిమల్స్ ఏమైనా కనబడతాయేమో అని క్యాంప్ మాత్రం ఇటువైపు చూస్తున్నాను, పెడుతున్నా, ఎక్కడైనా యానిమల్స్ ఏమైనా కనబడతాయని. కానీ బ్యాడ్ లక్, ఏది కనబడలేదు. కనబడితే ఎలాగుంటుంది ఏంటి అనేది చూపించుకుందాం.
బండ్ల మీద తిరిగితేనే కరెక్ట్, బండ్లు వేసుకుని వస్తేనే కరెక్ట్.
కోడూరు ఎంత దూరం ఉంది ఈ నుంచి?
కిలోమీటర్ ఉంటుంది. ఎవ్వరు లేరురా.
పోమా లేకపోతే ఇక్కడనే పెడదామా? ఇక్కడ పెట్టిన
సో గాయస్, మేమైతే ఎలాగైనా రామగుండం టెంపుల్కి చేరుకున్నాం. లోనకి వెళ్ళాలి. లోనకి వెళ్ళిన తర్వాత ఎలాగుంటుంది ఏంటనేది, ఎక్కడ స్థావరాలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూపించుకుందాం.
ఏం ఎటు సంత ఇది?
ఇక్కడ ఆపాలనా?
ఆడ ముందు ఆపు ఖాళీ ప్లేస్.
ఏందన్నా?
ఇందాక నువ్వు ఇక్కడికైనా తెలుసా అన్ని? ఇక్కడికైనా నువ్వు అన్నది?
ఇక్కడికే నేను.
ఏంటి రామగుండమా?
దామగుండం.
దామగుండం.
రామగుండం టెంపులా?
ఫస్ట్ ఇక్కడనే ఆపు. ఎటు?
హలో, ఎందుకు?
పెద్దపల్లి జిల్లాలోని రామగుండం అనే గ్రామ సమీపంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతా సమేతుడై వనవాస సమయంలో పవిత్రమైన గోదావరి నది తీరమందు ఉన్న రామగుండంలో శ్రీరామపాదక్షేత్రం యందు విశ్వామిత్రుడు, మహామునేశ్వరుడు, గౌతముడు, నారాయణుడు, విఘ్నేశ్వరుడు, ఋషులు, మునులు నివాసముండి తపస్సు చేశారు. వీరితో పాటు శ్రీరామచంద్రుడు నివసించి స్వయంగా శివలింగ ప్రతిష్టాపన చేసి నందీశ్వరుడు, కాలభైరవుడు, నాగదేవతలను, సప్త మాతృకృతులను పూజించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా ఇక్కడ నిత్య పూజలు జరుపబడుచున్నవి. యమకోణం, జీడిగుండం, పాలగుండం, నేతిగుండం, భైరవగుండం, యమకోణం శ్రీరామచంద్రమూర్తి పేరుతో కలుపుకొని గుండములు ఏర్పడినవి. ఇట్టి గుండాలు అతి వైభవంగా ఉండేవి, నీటితో నిండి ఉండేవి. కానీ కాలక్రమేణా అవి కొన్ని కూడుకుపోవడం జరిగింది. ప్రస్తుతం పైన తెలిపిన కొన్ని గుండాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. సీతమ్మ వారి వస్త్ర స్థావరం, దశరథ మహారాజుని పిండ వరదానం స్థావరం, రాముల వారి హలుబండ చూడదగిన ప్రదేశాలకు. అందుకే ఈ ప్రదేశానికి రామగుండం అన్న పేరు వాడుకలో వచ్చింది. భూమి నుండి గంగ ఉద్భవించిన ఆలయం ఇదే. శివలింగాన్ని దర్శనం చేయడానికి స్వయంగా గంగాదేవి వచ్చిన స్థలంగా చెప్పుకుంటారు. భూమిలో నుండి బుగ్గ రూపంలో బయటకు వచ్చిన గంగతో బుగ్గ రామలింగేశ్వరుడిగా చరిత్రకెక్కిన టెంపుల్ ఇదే.
ఈ చెట్టే రాముడి చెట్టు అంటారు. ఈ రాముడి చెట్టు, ఈ చెట్టు కిందే రాముడు వచ్చి సేద తీరేవాడు. విశ్వామిత్రుడు, మహామునీశ్వరుడు, గౌతముడు, నారాయణుడు, విఘ్నేశ్వరుడు, ఋషులు, మునులు వీళ్ళ స్థావరాలు ఇవి మాత్రం. లోపలికి పోదామంటే భయం వేస్తుంది. చూసారా ఎలాగుందో. హర్ష లోన్ రండి, ఇక్కడికి వెళ్దాం లోపలికి.